శాసనసభ చేసినటువంటి తీర్మానానికి మరొక తీర్మానం శాసనసభ చెయ్యాలా, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా, లేకపోతే కోర్టులు డిసైడ్ చేయాలా? ఈ హక్కు ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఉంటుంది, ఇంకొక ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండదా అన్నటువంటి ప్రశ్న. ఇవాళ వాదోపవాదాల సందర్భంగా రాజధాని నిర్ణయించుకునే హక్కు లేదు, మార్చే హక్కు ప్రభుత్వానికి లేదు, కేంద్ర ప్రభుత్వానికే ఉంది, ఇక్కడ ఎవరు మార్చడానికి వీల్లేదన్న వాదనల సందర్భంలో న్యాయమూర్తి ఇదే ప్రశ్న అడిగారు. శాసనసభ తీర్మానం ద్వారా రాజధాని డిసైడ్ అయినప్పుడు అదే శాసనసభకి రాజధాని మార్చే అధికారం లేదా అన్నది. లేదు అంటూ ఇక్కడ పిటిషనర్ తరపు న్యాయవాదులు మాట్లాడారు. ఉందా లేదా అన్నటువంటి తేల్చేది కోర్టు అయినా గతం నుంచి అందరి నుండి వస్తున్నటువంటి ప్రశ్న ఇంతకాలానికి ఇటు నుండి కూడా వచ్చింది.
రాజధానికి సంబంధించిన కీలకమైన కేసులో రైతుల పిటిషన్లన్నీ విచారిస్తున్నప్పుడు నిన్న హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. రాజ్యాంగంలో రాజధానికి సంబంధించి విభజన చట్టంలో కానీ, సిఆర్డిఏ చట్టంలో కానీ అమరావతి పేరు కానీ, కేంద్రం రాష్ట్రం ఇట్లాంటివి ఏం లేవు కదా, రద్దు చేయకూడదని లేదు కదా, కాబట్టి ఇవి రాజ్యాంగ వ్యతిరేకమని ఎలా చెప్తారు? రెండోది విభజన చట్టంలో ఇది ఎక్కడుంది, ఇలాంటి ప్రశ్నలు వేసింది కోర్టు. జస్టిస్ సత్యనారాయణ, జస్టిస్ జయసూర్యలతో కూడిన ధర్మాసనం మంచి ప్రశ్నలు వేసింది. ఇతర వివాదాలు ఇవన్నీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా మొదటి విషయం, రాజధాని ఎవరు నిర్ణయించాలన్నది ఎక్కడ రాసి ఉంది? కేంద్రం కానీ రాష్ట్రం కానీ నిర్ణయించాలని ఎక్కడైనా రాసి ఉందా అనే ఒక ప్రశ్న వాళ్ళు వేశారు. లేదు, విభజన చట్టం ప్రకారం విభజన చట్టంలో కూడా లేదు కదా అలా అని వాళ్ళు అడిగారు. పోనీ సిఆర్డిఏ చట్టంలో ఎక్కడైనా కానీ మీరు చేసిన సిఆర్డిఏ చట్టంలో కూడా అంశం ఏమీ లేదు కదా, అమరావతిలోనే రాజధాని ఉండాలి అన్నది కూడా లేదు కదా అని వాళ్ళు ప్రశ్నించారు. ఈ ప్రశ్నలకు నిజానికి సమాధానాలు లేవు. ఎందుకంటే భారత రాజ్యాంగం రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి పార్లమెంట్ అధికారం ఇచ్చింది, పార్లమెంటుకు ఆర్టికల్ 3 ద్వారా. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రం రాజధాని నిర్ణయించుకుంటుంది.